హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో egg masala gravy ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకు వేడివేడి రైస్లో కానీ చపాతీకి, పూరీకి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా అండి. అందుకోసం నేను ఆరు కోడిగుడ్లు తీసుకొని ఉడికించుకున్నానండి. ఇవన్నీ కూడా పొట్టు తీసేసుకొని ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుందామండి. అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక పచ్చి కొబ్బరి ఉంటే అదే తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీడియం సైజ్ టమాటో ఒకటి పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందామండి. హాఫ్ ఇంచ్ అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు వెల్లుల్లి పొట్టు తీసుకుని వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి four to five tablespoon oil వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నాలుగైదు లవంగాలు, ఒక మూడు చెక్క వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు కడిగి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మసాలా అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon red chilli powder వేసుకొని అంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. మనకి గ్రేవీ టేస్ట్ అంతా కూడా ఈ మసాలా ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ప్యాన్కి సపరేట్ అయిపోయి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది కదా. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మనకు గ్రేవీకి తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకొని క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. మళ్ళీ ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకుందాం.
నాకు కొద్దిగా సాల్ట్ తగ్గిందండి, నేను యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ కూడా అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకుందామండి. అంతా కూడా కలుపుకొని మరో రెండు మూడు నిమిషాలు క్లోజ్ చేసుకొని కుక్ చేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో క్లోజ్ చేసుకుంటూ ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. మనకు గ్రేవీ కూడా బాగా దగ్గర పడింది కదండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకుందామండి. ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg masala gravy అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకొని వేడి వేడి రైస్లో కానీ చపాతీకి పూరీకి తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.